నీకు సంబంధించినటువంటి దాంట్లో మొన్న ఎవరో చెప్పారు, ఎవడో ఒకడు వస్తే సీఎం గారి దగ్గర అపాయింట్మెంట్కి 100 గ్రాముల గోల్డ్ అడిగాడంట, బిస్కెట్. వాడు వెంటనే చెప్పాడయ్యా ఎమ్మెల్యే గారి కలెక్షన్లు ప్రారంభం, సర్వేపల్లి ఎమ్మెల్యే అని. అందుకని మొన్న ఎప్పుడో పాప ఇండస్ట్రియలిస్ట్ తీసిపోయారు, వాళ్ళ దగ్గర ఏం బిస్కెట్లు తీసుకున్నాడు, ఏం క్యాష్ కొట్టాడు అపాయింట్మెంట్ కోసం ఆయన దగ్గరికి పోయేది వాళ్ళందరూ పారిశ్రామికవేత్తలు అందరూ వచ్చి పరిశ్రమలు స్థాపిస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకుపోయాడు. వాళ్ళ దగ్గర ఏం బిస్కెట్లు తీసుకున్నాడు, ఏం తీసుకున్నాడు? అపాయింట్మెంట్కి దరిద్రుడా ఎవడన్నా ఉన్నాడా? అపాయింట్మెంట్కి డబ్బులు తీసుకునేవాడు ఎమ్మెల్యేలుగా ఉండి నిష్ఠ దరిద్రుడు కాకపోతే అపాయింట్మెంట్కి, ముఖ్యమంత్రి అపాయింట్మెంట్కి డబ్బులు తీసుకునేవాడు ఎవడన్నా ఎమ్మెల్యే నేను చూడలే. కాబట్టి ఎన్ని వద్దు, నువ్వు అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నావు, గ్రావెళ్ళు రోజు పేపర్లు వేస్తున్నావు, బూడిద, అదేవిధంగా ఇసుక, మట్టి, ఈరోజు సూర్యాపాలెం దగ్గర నుంచి ఇసుక రీచ్లో నుంచి పెండడం, వీటన్నిటితో పాటు ఉద్యోగుల బదిలీలు, నియామకాలు, లేఅవుట్ల కలెక్షన్లు ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటితో పాటు అపాయింట్మెంట్ల దగ్గర నుంచి అన్నిటికీ కూడా మలుకుంటూ ప్రతిదానికి ఏదో ఒక విధంగా దాన్ని అని చెప్పినాను నేను. ఇప్పుడు ఇరిగేషన్ పనులకు సంబంధించినటువంటి దాంట్లో అవకతవకలు, ఒకసారి ఇరిగేషన్ పనులు రద్దు చేశారు, మళ్ళీ ఈరోజు ఇరిగేషన్ పనులకు సంబంధించి మళ్ళా టెండర్లు పిలిచి మీమాంసలో ఉండరు, టెండర్లు ఓపెన్ చేయడంలే, ఓపెన్ చేస్తే కాంపిటీషన్ మీద కాంట్రాక్టర్లు పడుతుంది కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. నీ పరిస్థితి ఎట్టుందంటే పొగలేమో పాపం మళ్ళీ రేపు మంత్రివర్గ విస్తరణలో ఏమన్నా ఛాన్స్ వస్తుందేమోనని చంద్రబాబు నాయుడు పొగిడితివి, రాత్రి 9 తర్వాత చంద్రబాబు నాయుడు లోకేష్ని బూతులు తిడితివి. కాబట్టి నీ వ్యవహారం ఇవన్నీ సరిగ్గా లేవు. కాబట్టి మరలా పాపం నేనేమన్నా మర్చిపోయినాను నీలాగా నాకు మతి మరుపు ఉందని నువ్వు అనుకుంటావేమోనని, నాకు మతి మరుపు ఏమీ లేదు చంద్రమోహన్, నువ్వు చేస్తావేమోనని ఎదురు చూసా. కాస్త టైం ఇచ్చాము, ఎందుకంటే 2 వారాలైనా ఇవ్వాలి కదా, తొందరపడకుండా అని చెప్పి ఆ గడువు అయిపోయింది. గడువు అయిపోయిన తర్వాత ఈ రోజు నువ్వు చెప్పాల్సింది, నువ్వు ఇంకా మౌనంగా ఉంటే సరే పాసుగాల నువ్వు ఏదో తిన్నావులే దరిద్రుడా అని చెప్పి వదిలేస్తాం. ఇక మాట్లాడు, ఈ సబ్జెక్ట్ మాట్లాడు, మిగతా ఈ 3 అంశాల తర్వాత నెక్స్ట్ అంశాల్లోకి పోదాం. ఈ 3కి సంబంధించి నువ్వు కనుక నువ్వు తిన్నావా లేదా, తిన్నానంటే తిన్నానని చెప్పు, తినలేదంటే తినలేదని చెప్పు. దానికి ప్రామాణికం ఏంటంటే మిగతా దేవుళ్ళు ఎక్కడ దగ్గర వాళ్ళు, ఎందుకంటే నువ్వు ఎవడన్నా చేసి నన్ను చేసేవాడు ఏదైనా దేవస్థానానికి వచ్చి ప్రమాణానికి మనం నేరుగా కాణిపాకం వస్తే నువ్వేదో చెప్తే నేను ఆ రోజు నేను వచ్చి నిలబడతాను, నువ్వు వచ్చి ఆయన దగ్గర కాణిపాకం వినాయకుడి దగ్గర ఈ 3 అంశాల మీద అరవింద వాళ్ళకి నేను ఫోన్ చేయలేదు, అరవింద వాళ్ళు నా ఫోన్ ఎత్తకపోతే నేను 5 కోట్లు డబ్బులు అడగలేదు, అరవింద వాళ్ళు నా ఫోన్ ఎత్తకపోతే విజయసాయిరెడ్డితో నేను మాట్లాడలేదు, లేఅవుట్లకు సంబంధించి పొదలకూరు లేఅవుట్లో అక్రమ లేఅవుట్లో 2.5 కోట్లు డబ్బులు తీసుకోలేదు, ఈరోజు విజిలెన్స్ ఎంక్వైరీకి సంబంధించి వాళ్ళు 50 లక్షల రూపాయలు వసూలు చేసి నేను కోటి రూపాయలు అడగలేదు. ఈ 3 అంశాలు. తర్వాత ఇంకొకటి, ఇరిగేషన్కి సంబంధించి లేఅవుట్లకు సంబంధించి వాళ్ళు డబ్బులు లేదని వాళ్ళ మీద కేసులు కూడా పెట్టించారు. ఏమని, వీళ్ళంతా ఫోర్జరీ డాక్యుమెంట్లని సృష్టించారు అని చెప్పి ఆ కేసులు ఈరోజు నువ్వు కేసు పెట్టించి వాళ్ళ దగ్గర 2.5 కోట్లు తీసుకొని ఈరోజు ఆ కేసు పక్కన పెట్టించు. ఆ కేసు పోతుందా? రేపు ఏ రోజు ఒకరోజు ఆ కేసు బయటపడదా? ఆ కేసు బయటపడ్డప్పుడు వాళ్ళని తీసుకెళ్తే వాళ్ళు నీకు ఎంత ఇచ్చారో బుర్రకథ చెప్పినట్టు చెప్పరా?
ఏడ తెప్పించుకుంటావు నువ్వు?
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.